అభిమానులకు క్షమాపణలు చెప్పిన ప్రభాస్. ప్రభాస్ అభిమానులందరికీ కూడా ఇలా క్షమాపణలు చెప్పడంతో ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఈ పేరు గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తనేంటో, తన యొక్క వ్యక్తిత్వం ఏంటో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండే తత్వం మాత్రం ప్రభాస్లో పుష్కలంగా ఉంటుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే ప్రభాస్ యొక్క మూవీ అప్డేట్స్ ఎప్పుడెప్పుడు కుప్పలు తప్పులుగా వస్తాయి అంటూ అందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా రాజాసాబ్ టీజర్తో అలరించిన ప్రభాస్ మళ్ళీ కనువిందు చేయడానికి వస్తాడు అంటూ అందరూ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ప్రభాస్ మాత్రం ఆ టీజర్తోనే ప్రతి ఒక్కరికి విందు పెట్టేలాగా ఉన్నాడు అంటూ అభిమానులు చాలా బాధలో కూడా ఉన్నారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి రెబల్ స్టార్ ప్రభాస్ అభిమానుల కోసం కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట.
అభిమానులకు క్షమాపణలు చెప్పిన ప్రభాస్.
ఇక ఆయన మాట్లాడుతూ, నేను ఉన్నది నా అభిమానుల కోసం.
ప్రభాస్ అభిమానులందరికీ కూడా ఇలా క్షమాపణలు చెప్పడంతో ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.
వారి కోసం నేను ఎంత కష్టమైనా చాలా ఇష్టంగా భరిస్తూ ఎంటర్టైన్మెంట్ చేయడానికి ముందుకు వస్తూ ఉంటాను.
యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఈ పేరు గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు.
అయితే వీరందరూ కూడా నా అప్డేట్స్ కోసం, సినిమాల కోసం ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారో అంతకు కాస్త లేట్గానే షూటింగ్ పనులు జరుగుతూ ఉన్నాయి.
తనేంటో, తన యొక్క వ్యక్తిత్వం ఏంటో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండే తత్వం మాత్రం ప్రభాస్లో పుష్కలంగా ఉంటుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు.
దయచేసి నన్ను క్షమించండి. మీ ఊహలకు తగ్గట్టుగా కంటే అంతకు మించి అనేలాగా నేను మీ ముందుకు వచ్చి అలరిస్తాను అంటూ అభిమానులకి క్షమాపణ చెప్పారట ప్రభాస్.
అయితే ప్రభాస్ యొక్క మూవీ అప్డేట్స్ ఎప్పుడెప్పుడు కుప్పలు తప్పలుగా వస్తాయా అంటూ అందరూ కూడా ఎంతగానో ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.
అయితే రీసెంట్గా రాజాసాబ్ టీజర్తో అలరించిన ప్రభాస్ మళ్ళీ కనువిందు చేయడానికి వస్తాడు అంటూ అందరూ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు.
మరి ప్రభాస్ ఎంతైనా కానీ తన యొక్క మంచి మనస్తత్వానికి ప్రతి ఒక్కరికి దగ్గరవ్వడం మాత్రమే కాకుండా ఇలా మంచి మాటలతో మరికొంత హైప్ని క్రియేట్ చేసుకుంటున్నాడని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు.
కానీ ప్రభాస్ మాత్రం ఆ టీజర్తోనే ప్రతి ఒక్కరికి విందు పెట్టేలాగా ఉన్నాడు అంటూ అభిమానులు చాలా బాధలో కూడా ఉన్నారట.
మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.
అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి